ఇవాళ డిస్కోర్స్ అంటాం కదా పరిభాష సామాజికమైనటువంటి పరిభాష సమాజంలో మారిపోయింది ముస్లింస్ అని అంటే తెలుసా మీకు మరొకళ్ళు ఎవరో ఒకళ్ళందరూ పెంచోళ్ళకుంటారు అన్ని తమ్ నెల్స్ వచ్చేసింది కొత్త మాట నువ్వు ముస్లిం అన్నావు అనుకో నువ్వు కూడా ముస్లిమా అని గాంధీ గారు నెహ్రూ ముస్లింసే వాళ్ళకే పుట్టారని కొత్త సిద్ధాంతం కనిపెట్టి దాని దేశాంతా ప్రచారం చేసి నమ్మించేస్తాను కూడా ఎడారి మతాలు శవాలు ఇలా అనేక రకాలైనటువంటి భాషలు నేను చూశాను ఇవన్నీ తమ్మ నెల్స్ పెడుతున్నాను దేవుళ్ళ గురించి దేవతల గురించి లేదా ప్రవక్తల గురించి అసలు దిగ్భ్రాంతకరంగా ఉంది ఇంత ద్వేషం వచ్చింది జనం మధ్య ఇంకెక్కడికి వెళతామని నేను అడుగుతున్నాను మంచిదే దీనివల్ల కొంత ముస్లింస్ వాళ్ళతో చాలా సమస్యగా ఉంది కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు ఈ ముస్లింస్తో చాలా తలనొంది వీళ్ళు చాలా ఛానందస్సులు వీళ్తా వేగలేబోతాం కొంచెం వీళ్ళు డోసు పెంచితే మంచి ఏం నష్టం వచ్చింది వాళ్ళ దాని సెట్ అవుతారు కానీ నాకు తెలిసి ఇలాంటి మందులు అక్కడ పని చేయలేదు ఒకటి వాళ్ళు అనుకున్నాను దుర్మార్గులు కూడా కాదు ఓకే కాసేపు పిచ్చి అనుకున్నాను నీతో ఒక ఆర్గ్యుమెంట్ మాట్లాడడం గురించి చెప్తాను కానీ భారతదేశంలో ముస్లింస్ ఇరవై కోట్ల మందికి పైగా ఉన్నారు ఇరవై అంటే ప్రపంచంలో చాలా అతిపెద్ద దేశాల జనాభా కంటే ఎక్కువ కెనడా కంటే బ్రిటన్ కంటే యూరోప్ అన్నింటి జనాభా కంటే అమెరికా దగ్గర కొంచెం ఎక్కువ దేవు అంతమంది జనాభా భారతదేశంలో ఉన్నారు నువ్వు వాళ్ళందరినీ ఏం చేస్తావు వాళ్ళందరినీ తిట్టి దూషించి బాధ పెట్టి రామ మందిరం అనేది ఓపెన్ చేసిన రోజున ఓపెన్గా సోషల్ మీడియాలో దయ ఉంచి ముస్లిం ట్రైన్ మీద జర్నీ చేయకండి మనకు ప్రమాదం ఉందని చెప్పారు ఎందుకు అనుకుంటున్నారంటే నిజంగా జరిగిన ప్రమాదాలు గతంలో గతంలో కుర్రాడు ఢిల్లీ దగ్గర పలానాన్న ముస్లిం పేరు చెప్పినందుకంటే కూడా చెప్పేశారు ముస్లిం అనేవాడు కనిపించగానే కొన్ని చంపేయాలని జనం చాలా మంది కనిపించారు ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు కాబట్టి భయం చూపురా క్రూరత్వం చూపురా కాదు వాడు దుర్మార్గ నిన్ను నమ్ముతున్నాడు ముందు ప్రాబ్లం ఇలా కోట్ల మంది నమ్ముతారు మన చుట్టూ ముస్లిం అయి ఉంటే నువ్వు ఎంత కంఫర్టబుల్గా ఉండగలుగుతావు నీకు ఇళ్ళు దొరికితే బయట చాలా చోట్ల నువ్వు అద్దె గడిగితే నువ్వు ముస్లిం పేరు చెప్తే నీకు ఇళ్ళు ఇస్తారనుకుంటావు కానీ ఇల్లు ఇళ్ళు అమ్ముతారనుకుంటావా అలా ఉంది పరిస్థితి నువ్వు కంఫర్టబుల్గా ఎందుకు నువ్వు ముస్లిం కాదు కాబట్టి సిగ్గనిపించలేదు నువ్వు కంఫర్టబుల్గా ఎందుకు ఉంటావంటే నువ్వు మగవాడివి కాబట్టి ఆడవాళ్ళు కాదు కాబట్టి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మన జయబర్లో చెప్తాం సుస్సు పోసుకుంటే మగవాడు ఏం చేస్తాడు ఆ పక్క వెళ్ళి గల్లీలో అడ్డి చూసి ఓపెన్ చేసి పోసుకుంటాడు ఆడ మనుషులు పని చేయలేదు అలా చేయకూడదు అని చెప్పాను వాళ్ళంత పెయిన్ తట్టుకోవాలి నువ్వు అప్పుడు నీకు తెలుస్తుంది బాధ తెలుస్తుంది ఒక ఆడ మనిషి ఎంత పెయిన్ పడుతుంది నువ్వు పడాలి ఒక ముస్లిం ఎంత బాధపడతాడో వివక్ష గురి అంత వివక్షను నువ్వు ఊహించుకోవాలి ఒక దళితుడు ఎంత హింసపడ్డాడో అంత హింస నీకు అర్థం ఒక మాది కూడా ఎన్ని బాధలు పడుతున్నాడు మాలోడి తెలియాలి ఈ తెలియక కూడా నేర కాదంటున్నా నేను అన్యాయం కాదా నేను నీ కొడుకు అయితే ఇలా వదిలేస్తావా కుటుంబంలో అయితే వదిలేస్తావా నువ్వు చెప్తున్న పరిష్కారం ఏంటని ఓ ముస్లిమ్స్ మొన్న మొన్న బహుశా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు అధికారంలో గాంధీ గారు నెహ్రూ గారు ఎక్కడ నుంచి పడవల్లో తీసుకొచ్చి ఇక్కడ భారతదేశంలో సెటిల్ చేశారేమో ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చిందని అనుకుంటారు జనం కానీ ముస్లింస్ వచ్చి పదేళ్ళు ఇరవై ఏళ్ళు కాలేదు వెయ్యి ఏళ్ళు పైనది ప్రవక్త క్రీస్తు శకం ఏడు వందలు ఆయన మొదలు పెడితే సుమారుగా ఆయన జీవితకాలం కొంచెం అటు ఇటు ఇక్కడ వచ్చి ముస్లింస్ కేరళ తీరానికి అంటే అటు ఇటుగా పన్నెండు వందల ఏళ్ళు అయింది పన్నెండు వందల ఏళ్ల నుంచి ఆయన అంతా ఉంటున్నారు ఏ భారతదేశంలో నువ్వు మైనార్టీ అవ్వలేదు భారతదేశం ఆకాశం కూలిపోలేదు నీ గుళ్ళన్నీ గుళ్ళని ఇంకా బాగానే అని చాలా చాలా అంటే అనుకుంటా అన్ని కూల్చేస్తారు మీ ఆడవాళ్ళు చంపేస్తారు రాస్తారు బయట సురక్షితంగా ఉన్నారే ఓ వాళ్ళు మెజార్టీ వాళ్ళు పరిపాలించారు ఇప్పుడంటే నరేంద్ర మోడీ గారు మీరంతా ముస్లింస్ అంతా హిందువులు అధికారులకు వచ్చారు హిందువులు మొన్న పదేళ్ళ నుంచి వాళ్ళు వందల సంవత్సరాలు పాలించారు నువ్వు బారే ఉన్నావు కదా అక్కడ అన్యాయం జరిగింది జరగదు దాంట్లో హిందువులు జరిగినప్పుడు కూడా అన్యాయం జరిగినాయి వాళ్ళు అన్యాయం చేయలేదని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు ముందు మొత్తం యొక్క ఉనికికి భారతదేశం యొక్క ఉనికికి నీ కుటుంబం యొక్క ఉనికి ముప్పు వచ్చింది అనేది పచ్చాపత వెయ్యి పన్నెండు వందల ఏళ్ళ నుంచి లేని ముప్పు ఇగో ఈ సంఘాలు మొదలు పెట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టి వంద ఏళ్ళ నుంచి ఓకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రక్షించారు నన్ను అనుకుంటాను నేను వందేళ్ళకు ముందేవాడు రక్షించాడు వెయ్యి ఏళ్ళ నుంచి అడుగు అప్పుడేం కాలే కదా నాకు ఇంత తెలివి లేదా అక్బర్కి ఎంత మంది భార్యలు ఆయన ఎంత దుర్మార్గుడు చెప్పేవాడికి కృష్ణదేవాలకి ఎంతమంది భార్యలు హిందూ రాజులకి ఒక్కొక్కడికి ఎంతమంది భార్యలు నువ్వు చూసావా ఆ లెక్క మాట్లాడాలా కాశ్మీర్లో రాజుగారు ఉండేవారు ఆయన దగ్గర ఒక మంత్రిత్వ శాఖ ఉంది ఆ శాఖ పేరు ఏంటంటే దేవాలయాలను పడగొట్టే శాఖ దేవాలయాలను విగ్రహాలను పడగొట్టడానికి దానికి ఏదో దేవోత్పాతన ఏదో పేరు పెట్టారు ఆ మినిస్టర్ ఏం చేస్తాడంటే ఆ దేవాలయాలు పడకొడతాడు డబ్బులు చేస్తాడు చేశాడు గౌరవం ఏంటంటే ఆ రాజు ముస్లిం కాదు హిందూ చరిత్ర చాలా విషయాలు చెప్తాను ఇలాంటి నేను చూశాను టిప్పు సుల్తాన్ మీద చాలా గౌరవ విషయాలు రాశాడు జీవితకాలంలో ఆయన ఇంటికి అవతల కొంచెం దూరంలో గుళ్ళును శృంగేరి కూడా ఉండేది వాళ్ళని దోచుకోవడానికి వాళ్ళని బదలగొడానికి మరాఠాలు వచ్చారు నేను వాళ్ళు అలా వస్తారు టిప్పు సుల్తాన్ పోయి కాపాడాడు చెప్పాలను ఇలాంటివి పదివేల ఎగ్జాంపుల్స్ చెప్తాను అబద్దాలు చెప్తున్నాయి వాళ్ళు జనాలు మోసం చేయడానికి ఒక చెప్పి ఏం సాధిస్తావు ఇరవై కోట్ల మంది ప్రజల్ని ఊపిరి అవకాడ చేస్తావు అలా అవకండి ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు ఖచ్చితంగా నేను ముస్లింలు కాబట్టి అన్యాయం గురవుతాను అనుకుంటాను అప్పుడు నువ్వే ఏమంటే చూసేవాడు ముస్లిం అనుకుంటాడు వాడు మన నమ్మట్లేదంట వాడికి నువ్వు ఏ రకమైనటువంటి జీవన పరిస్థితులు లేకుండా చేస్తావు ఒక పక్క వాడిని టైట్ చేస్తా వాడిని ద్వేషిస్తా వాడిని నీతో కలవడానికి వీలు లేకుండా నీతో స్నేహం చేయడానికి వీలు లేకుండా చేస్తా ఇప్పుడు ఆయన ద్వేషించే కొత్త మాత్రం మొదలుపెట్టి శంకరాచార్యుల పేటాలు పెట్టి పన్నెండు వందలు ఏళ్ళే ఇంక ఎక్కువేది రామానుజలు పేటాలు పెట్టి కూడా వెయ్యి ఏళ్ళు పైన ఏం ముప్పు వచ్చింది అడుగుతున్నాను నేను ఎప్పుడు హిందువుల అధికారులు ఉన్నారు ఎంతమంది అధికారులు ఉన్నారు ఏం జరిగింది ఎంతమంది రాజులు చెట్టగా ఉన్నారు నేను చెప్తాను ఎంతమంది రాజులు మంచిగా ఉన్నారు కూడా చూడాలి అది కూడా చెప్తారు ఎందుకు ఈ అబద్ధాలను ప్రచారం చేస్తా ఇరవై కోట్ల మంది పైగా ఉన్నటువంటి ప్రజానికాన్ని శత్రువులుగా మార్చి పసిపిల్లల దగ్గర నుంచి పైదాకా నూరి పోస్తున్నావు